హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బీరకాయతో కర్రీ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ కర్రీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చేసుకుందాం రండి. ముందుగా ఫ్రెండ్స్ ఇలాగా మంచి లేతగా ఉన్న బీరకాయలు తీసుకోవాలి. వాటిని చక్కగా ఇలాగా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోండి. వాటిని పక్కన పెట్టుకోండి కట్ చేసుకొని. నేను ఇలా కట్ చేసుకున్నాను. ఈ తొక్కలతో నేను పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ముందు ప్యాన్ పెట్టుకొని మనం ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం అందులో ఫస్ట్ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలంటే సాల్ట్ అండ్ పసుపు వేసుకోవడం వల్ల మనకి బేగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. అలాగా ఫ్రై చేసుకోండి. బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై అయింది కదా. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో మనం కట్ చేసుకున్న బీరకాయలు వేసుకోవాలి. ఈ బీరకాయ టమాటా కర్రీ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. బీరకాయ తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఈ విధంగా చేసుకుంటే మొత్తం కూడా అలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. తర్వాత తీసి చూద్దామా? చూసారా, చక్కగా బీరకాయ అంతా మొత్తం కూడా స్మాష్ అయిపోయింది కదా, ఆనియన్స్లో కలిసిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒక 2 టమాటాలు కోసుకొని వేసుకోవాలి. యాక్చువల్లీ బీరకాయ కర్రీ కొంచెం తీయగా ఉంటుంది అనుకుంటారు. ఈ టమాటా వేయడం వల్ల మనకి కర్రీ స్వీట్నెస్ రాదు, చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాము. తీసి చూద్దామా? టమాటా మొత్తం కూడా స్మాష్ అయిపోవాలి. ఆ విధంగా మొత్తం కూడా దాంట్లో కలిసిపోయేలాగా మనం సిమ్లో పెట్టుకొని మొత్తం కూడా దగ్గరుంటూనే కుక్ చేసుకోవాలి. చూసారా, టమాటా ఇలా స్మాష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దాంట్లో కారం, కూరకు తగ్గ కారం వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. కారం కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ కర్రీ బాగుంటుంది, ఎందుకంటే బీరకాయ స్వీట్నెస్ రాదు. చూసారా, ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం వేయండి, ఎక్కువ వాటర్ పట్టదు మనకి. దీన్ని మొత్తం కూడా కలుపుకొని దీని మీద మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర చల్లుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేయాలి. తర్వాత తీసి చూద్దామా? చూసారా, మనకి ఇలాగా దగ్గర పడుతుంది కదా. మనకి ఫైనల్గా బీరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
దీన్ని సర్వ్ చేసుకుందాము.
ఇప్పుడు మనం అందులో
చూసారా ఫ్రెండ్స్, మనకి చాలా టేస్టీగా బీరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది.
ఫైనల్గా
ఇప్పుడు ఫైనల్గా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను.
కొత్తిమీర చల్లుకొని మనం సర్వ్ చేసుకుందాం.
సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నేను మార్నింగే దోశ వేసాను, అందులో నేను ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. మా పిల్లలకి క్యారేజ్ కూడా పెట్టేశాను నేను ఈ కర్రీ. నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నాను మీకు. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి. నేను చెప్పిన విధంగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.